అబ్బా కొంచెం అర్జెంట్ రా, ఎల్లుండి బోనాల పండుగ ఉంది కదా అందుకని.
సరే, ఒక్కటైతే అందియగలుగుతా, రెండంటే కష్టం మరి.
సరేరా, ఒకటైతే ఒకటి, ఇది గుట్టు చీర మిద్దది, సరేనా?
ఆ, సరే.
మేడం ఇప్పుడు ఆ పాయింట్ పీసుకుని అంగి పీసుకు ఎంత తీసుకుంటారు కుట్టినందుకు?
నేను కుట్టాను అవి.
అయ్యో కుట్టచ్చుగా, ఊళ్ళో మంచిగా గిరాకీ అవుతుంది. అయ్యో కుట్టరాదు కావచ్చు అప్పుడే ఎత్తులో, అందుకే ఇంకా నేర్చుకో. మా దోస్తుగాళ్ళు నేను మా అయ్య మొత్తం ఫార్మల్ పాయింట్లు వేస్తాం.
నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇవి కుట్టడానికి టైం సరిపోదు. ఓన్లీ బ్లౌజెస్ మాత్రమే కుడతా.
రోజుకి ఎన్ని జాకెట్లు కుడతావు? పదివేలు కుడతావా?
అవన్నీ నీకు ఎందుకు అసలు? ఫస్ట్ బయటికి పో, ఇది ఓన్లీ లేడీస్ వచ్చే షాపు.
నీకెందుకురా సప్పుడే కూసో.
అగో మనం పైసలు ఇస్తావానే కస్టమర్లతో గిట్లే మాట్లాడు. అగో ఇగో నాకు తిక్కలేసిన అనుకో ఈ షాప్ క్లోజ్ చేపిస్తా. మా అయ్య ఫోన్ చేయన్నా?
అసలు ఎవరమ్మా ఆయన బయటికి తీసుకున్నాడు?
నా కొడుకే బిడ్డ.
నేను పోను, నేను ఎందుకు పోవాలి? ఇప్పుడు మా అమ్మ జాకెట్లు పంపిస్తుంది, నేను రావద్దా? మా అమ్మ రాకపోతే?
ఇగో నీ బ్లౌజ్ వద్దు నాకు, ఏమొద్దు, పో ఫస్ట్ బయటికి పో నువ్వు.
పోనీ పోనీ ఏం అనకండి, ఆడికి అట్లనే మాట్లాడతారు కానీ నువ్వు కుట్టాము ఒక్క జాకెట్.